నూతన చిత్ర నిర్మాణ సంస్థ మాధురి గుడ్ ఫిలిమ్స్ నిర్మాత గుట్టమళ్ళ శ్రీనివాసరావు పవన్ కళ్యాణ్ అభిమాని. పవన్ డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా సంస్థ కార్యాలయంలో కేక్ కట్ చేసి పవన్కు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ.
నమస్తే సార్, నా పేరు శ్రీనివాసరావు, గుట్టమల్ల శ్రీనివాసరావు. మేము ఈరోజు మాధురి గుడ్ ఫిలిం తరపున గుడ్ ఫిలిమ్స్ అనే సంస్థను స్థాపించాము. దాంట్లో మంచి మంచి ఇకపై మంచి మంచి మూవీస్ తీయాలని, ఇంకా ఎన్నో మంచి చిత్రాలు మేము నడిపించాలని ఆకాంక్షిస్తూ, అదే సందర్భంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా ఆయనకి మా తరపు నుంచి, మా యూనిట్ తరపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. దాంతోపాటు మాకు ఆయన నుంచి అన్ని విధాలుగా మాకు సపోర్ట్ కావాలని, ఆయన ఆశీస్సులు కావాలని, ఆశీస్సులు ఉండాలని నాకు మా బాబు అజయ్ కుమార్ని అజయ్ కుమార్ని మా యూనిట్ తరపు నుంచి మొత్తం కలిపి మా బాబు అజయ్ కుమార్ని హీరోగా ఇంట్రడ్యూస్ చేస్తూ ఆ పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ కావాలని, ఆయన ఆశీస్సులు ఉండాలని, ఎల్లవెల్ల ఇంకా ఎన్నెన్నో మంచి మంచి పదవులు పవన్ కళ్యాణ్ గారు స్వీకరించాలని, అదేవిధంగా మా విజయ రంగరాజ్ సారు మా వెనకంటుండి అన్ని విధాలుగా నడిపిస్తూ ఉన్నారు. ఆయన్ని మేము ఎప్పుడు ఆయన ఆశీస్సుల్లో మేము నడవాలని, ఆయనకి మాకెంతో ప్రతి దాంట్లో సంద ప్రతి సందర్భంలో మాకు అన్ని విధాలుగా సహకరించినందువల్ల ఆయన కృతజ్ఞతలు తెలుపుతూ ముగించుకుంటున్నాను. జై పవన్ కళ్యాణ్.
జై పవన్ కళ్యాణ్.
జై పవన్ కళ్యాణ్.
జై పవన్ కళ్యాణ్.